హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మామూలుగా మన లేడీస్కి నలుపు వర్ణం అంటే కొంచెం చిరాగ్గా ఉంటుంది. ఇది చెప్పడానికి కొంచెం కష్టంగా ఉన్నా మాకేం పర్వాలేదు అని కొంతమంది అనుకున్నా మనసులో కొంచెం గిల్టీ ఫీలింగ్ ఉంటుందండి. ఎందుకంటే మొహం ఎప్పుడు గ్లోగా ఉండాలి, స్కిన్ తెల్లగా ఉండాలి, చిన్న బేబీ లాగా మన స్కిన్ కూడా మెరుస్తూ ఉండాలి, కళ్ళ కింద కానీ అలాగే బుగ్గల మీద కానీ ఎక్కడ మచ్చలు అన్నవే ఉండకూడదు అని చాలామంది అనుకుంటారండి. మనసులో బయట కనకపోయినా మనసులో ఖచ్చితంగా ఉంటుంది. ఈ రోజుతో ఇదంతా ఫుల్ స్టాప్ పెట్టేసుకొని మీరు వాడండి, ఖచ్చితంగా రిజల్ట్ అయితే వస్తుంది. దానికి నేను తీసుకుంది చింతపండు. స్కిన్ని గ్లో పెంచడానికి, బ్లాక్ కలర్ని కొంచెం తగ్గించడానికి, అలాగే అన్నిటికీ నేను ఇప్పుడు చెప్పిన వాటికి చింతపండు బాగా ఉపయోగపడుతుంది. చాలా చాలా తక్కువ మందికి తెలుసు చింతపండుతో ఇంత గ్లో వస్తుందా అని చెప్పి నేను చెప్తున్నాను. ఒకసారి చూడండి. ముందుగా చింతపండు కొద్దిగా ఉడికించుకోండి. మెత్తగా ఉడికించుకు ఉడికించుకోవడం అంటే స్టవ్ మీద పెట్టి ఉడికించొద్దు, కొద్దిగా నానబెట్టుకోండి. ఎంత మెత్తగా నానితే అంత మంచి గుజ్జు వస్తుంది మనకి. నేను ఒక నాలుగు పిక్కల వరకు నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఆ గుజ్జు తీసుకుంటున్నాను, చిక్కగా తీసుకుంటున్నాను. మన ఫేస్కి, ముఖానికి, చేతులకి ఎంత అయితే సరిపోతుందో, అంటే ఫస్ట్ మీరు ఏ దేనికి రాసుకుందాం అనుకుంటున్నారో అంత తీసుకోండి. నేనైతే పెద్ద స్పూన్ నిండా రెండు స్పూన్ల చింతపండు అయితే గుజ్జు చిక్కడిది తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు శనగపిండి తీసుకుంటున్నాను అండి. పెద్ద స్పూన్ నిండా శనగపిండి, ఒక్క స్పూనే వేసుకోండి. శనగపిండి చాలా చాలా మంచిది. ఇప్పుడు మనం వేసుకునే ప్యాక్ డెడ్ సెల్ లేయర్స్ని రిమూవ్ చేసేసి బ్లాక్నెస్ అని పూర్తిగా తగ్గించి స్కిన్ కాంతివంతంగా చేయడం కోసం మనం ఈ ప్యాక్ వేసుకుంటున్నాము. చాలా చాలా మృదువుగా తయారవుతుంది, మీ స్కిన్ గ్లో చాలా బాగా పెరుగుతుంది. దానికోసం శనగపిండి అయితే తీసుకున్నాను కదా, ఒక స్పూన్ నిండా తీసుకొని అది బాగా కలుపుకోండి. బాగా రెండు బాగా కలుపుతుంటే మనకు చిక్కదనం బాగా వస్తుంది, చింతపండులో వేసాం కాబట్టి. ఇది ఎవరైనా రాసుకోవచ్చండి, ఇబ్బంది ఏమీ లేదు. పెద్ద స్పూన్ నిండా శనగపిండి వేయాలి కాబట్టి నేను ఇందాక వేసిన చిన్న స్పూన్ చిన్న స్పూన్తో ఒక్క స్పూన్ వేసాను. ఇప్పుడు ఇంకొక స్పూన్ వేస్తున్నాను శనగపిండే. ఇది కూడా పెద్ద స్పూన్ నిండా వేసుకోండి, అప్పుడే మనకి స్కిన్ చాలా గ్లో వస్తుంది. ఇది కూడా వేసిన తర్వాత ఇది అందరికీ తెలుసండి, జాజికాయ మామూలుగా బిర్యానీకి వాటికి వేసుకుంటారు. అలా కాదు, కళ్ళ కింద నల్ల మచ్చలకు కానీ, బుగ్గల మీద ఉన్న మచ్చలకు కానీ, అంతకుముందు తెల్లగా ఉండి ఇప్పుడు ఈ మధ్య బ్లాక్గా తయారైనా కానీ, లేదంటే అంతకుముందు గ్లో ఉండి ఇప్పుడు గ్లో తగ్గిపోయింది, లేదంటే మనం ఎండకి తిరుగుతాం కదా, ఎండకి బాగా తిరిగి సన్ ట్యాన్ ఫుల్ ఫుల్గా పట్టేసినా కానీ అది కూడా రిమూవ్ అవ్వడానికి జాజికాయ చాలా బాగా ఉపయోగపడుతుంది. మంగు మచ్చలకు కూడా ఉపయోగపడుతుందండి ఈ జాయ జాజికాయ. చాలా మంచి యూజెస్ ఉన్నాయి, దీనివల్ల బెనిఫిట్స్ ఉన్నాయి. చాలామందికి తెలియదు. మామూలుగా బిర్యానీలో మా పలావ్లో వాటిల్లో వేసేసుకుంటూ ఉంటాము, కాదు ఇలాగా చిన్న ముక్క తీసుకొని, ఇది కష్టమే ఉండదండి నూరుకోవడానికి, కొంచెం మెత్తగానే ఉంటుంది జాజికాయ మనకి. నే బండ మీద మనం ఇలా చపాతీ కర్రతో మనం రుద్దుకున్నా కానీ చాలా మెత్తగా మనకి పౌడర్ లాగా గంధంలాగా అయిపోతుంది. నేను చిన్న ముక్కే తీసుకున్నాను, కాయ కొంచెం చితక కొట్టుకున్నాను కానీ చిన్న ముక్కే తీసుకొని దాన్ని మెత్తగా చేసుకొని ఇప్పుడు ఆ పొడి తీసుకొని దాంట్లో వేసేసుకుంటున్నాను అండి. మనం తయారు చేసుకున్నాం కదా, అందులో వేసుకుంటున్నాను.
కలర్ ఇంప్రూవ్మెంట్కి చాలా బాగా యూజ్ అవుతుంది, అందుకని ఇది వేసుకున్నాను. ఇప్పుడు నేను వేసుకుంటుంది తేనె. తేనె ఎంత బాగా పనిచేస్తుందో సింపుల్గా చెప్తున్నాను, ఒక చిన్నదండి. మనం బయటికి వెళ్ళినప్పుడు సన్ ట్యాన్ ఫుల్గా పట్టేసింది అనుకున్నప్పుడు తేనె కొద్దిగా పచ్చిపాలు తీసుకొని మీరు బాగా అవి కలిపి అది కాస్త ఫేస్కి రాసుకొని ఒక్క పావు గంట అలా ఆరనిచ్చి కడిగేసుకొని మళ్ళీ తర్వాత ఒక పది నిమిషాలు ఆగి సబ్బుతో మొహం కడుక్కొని మీరు బయటికి వెళ్ళండి. ఎంత గ్లో ఉంటుందో, ఎంత కాంతివంతంగా ఉంటారో. అలాగే కొద్దిగా ఏమైనా మనకి ఉంటాయి కదా అన్ అన్వాంటెడ్ హెయిర్, అవి కూడా రిమూవ్ అయిపోతాయి ఈ తేనె వల్ల. అంత మంచి రిజల్ట్ వస్తుందండి తేనెకి. అందుకే నేను ఒక రెండు స్పూన్ల వరకు తేనె వేసుకున్నాను ఇందులో. తేనె వేసిన తర్వాత ఇప్పుడు బాగా అంతా కలుపుకోండి, కొంచెం చిక్కగా మనకి అవుతుంది. ఇప్పుడు మనం ఇందులో వేసుకోవాల్సింది నిమ్మకాయ. నిమ్మకాయ చాలా బాగా మన చర్మానికి రిజల్ట్ అన్నది చూపిస్తుందండి. పద్నాలుగు లేయర్స్ ఉంటాయి మనకి, అందులో ఒక లేయర్ రిమూవ్ చేసేస్తే మన అసలు కలర్ మనకి వచ్చేస్తుంది. ఆ ఒక్క లేయరే ఈ ఈ ప్యాక్ రిమూవ్ చేయడానికి నేను ఇప్పుడు వాడుతున్నాను. ఆ లేయర్ అనేది మన మట్టిని అన్నిటిని అది పట్టేసుకుని ఉంచుద్ది అనమాట. ఆ లేయర్ రిమూవ్ అయిపోయిందంటే మనకి మన స్కిన్ కలర్ ఇంప్రూవ్మెంట్ చాలా బాగా వస్తుంది. ఈ ప్యాక్ ఆ లేయర్ని రిమూవ్ చేస్తుంది. మీకు లైవ్లోనే చూపిస్తాను చూడండి. నిమ్మరసం మొత్తం వేసుకోకుండా ఒక బద్ద మాత్రమే నేను వేసుకున్నాను. కొంతమందికి నిమ్మరసం పడదు అనుకుంటే వాళ్ళు ఏం చేస్తారంటే పచ్చి పాలు పోసుకోండి ఇందులో. చాలామందికి నిమ్మరసం పడదు, ర్యాషెస్ వస్తూ ఉంటాయి అంటూ ఉంటారండి. పడని స్కిన్ వాళ్ళు ఎవరైనా ఉంటే పచ్చి పాలు వేసుకోండి. రిజల్ట్ ఇలానే సేమ్ రిజల్టే వస్తుంది. నేను ఇప్పుడు కలిపేసుకొని మొత్తం అంతా కలిపేసుకున్నాను, చూసారు కదా. ఇంతే, ఇంకిందులో మనం ఏం వేయనవసరం లేదండి. నేను ఇప్పుడు చే చూపిస్తాను, చేతులు రెండు కూడా నావే. మీరు వైటే ఉన్నారు కదా అనుకోవచ్చు, కానీ కాదండి. వైట్ ఉన్నా నేను చెప్పాను కదా, పద్నాలుగు లేయర్స్లో ఒక లేయర్ రిమూవ్ అయితేనే కానీ అసలు కలర్ బయటికి వస్తుంది అని చెప్పి నేను రెండు చేతులు చూపించాను. నేను ఇప్పుడు ఒక చేతికి మాత్రమే రాస్తున్నాను. మీరు బాగా అబ్జర్వ్ చేయండి. నేను రాసిన తర్వాత కూడా రిమూవ్ చేస్తాను. ముందు కూడా మీరు చూస్తున్నారు కదా నా చేతుల్ని. ఫస్ట్ మీరు బాగా రాసేసేయండి. రాసిన తర్వాత బాగా ఆరనివ్వండి. ఎంత బాగా ఆరితే అంత మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. నేను కూడా బాగా రాసి కాసేపు మర్దన చేస్తున్నాను. మసాజ్ చేసుకుంటూ రాసుకోండి. రాసిన తర్వాత దానంతలో అదే ఆరిపోనివ్వండి. మీరు ఫ్యాన్ కింద కూర్చున్నా మీ పని మీరు చేసుకున్నా అది ఆరిపోద్ది అనమాట. ఎలా ఆరిపోతుంది అంటే మనం చేయి టచ్ చేసామనుకోండి, అది ఆ ప్యాక్ మనకి అంటుకోకూడదు. నేను చేతికి చూపిస్తున్నా, మీరు ముఖానికి రాసుకోవచ్చు, మెడకి రాసుకోవచ్చు. మీకు ఎక్కడైతే అసలు నలుపు అన్నది విరిగిపోవాలి అని మీరు అనుకుంటున్నారో ఆ భాగంలో మీరు ఇది రాసుకోవచ్చు. నేనైతే రాసేసాను చేయి నిండా.
నాకు ఇంకో చేతికి కూడా ఉంది. ఫస్ట్ ఒక చేతికి చూపిస్తే కదా మీకు రిజల్ట్ వస్తుంది, అందుకని చూడండి ఇలా ఆరింది. ఆరిన తర్వాత నేను ఇప్పుడు నా చేతికి కూడా అంటట్లేదు. ఇప్పుడు మనం రిమూవ్ చేసుకోవచ్చు. రిమూవ్ చేసినప్పుడు కూడా ఇది పొడిలాగా కిందకి పడిపోవడం, ఇల్లంతా ఖరాబ్ అవ్వడం లాంటివి ఏమీ ఉండవండి. మెత్తగానే మనకి రిమూవ్ అయిపోతూ ఉంటుంది. నేను గట్టిగా కాస్త చిన్నపిల్లలకు మర్దన చేసినట్టుగా పాముతున్నాను. ఆ విధంగా పామేస్తే మనకి మెత్తబడిపోతుంది. ఆ తర్వాత ప్లెయిన్ వాటర్తోనే, ఇంకేం పెట్టుకోని అవసరం లేదండి, ప్లెయిన్ వాటర్తోనే మీరు ఒక్కసారి కడిగి వచ్చేసేయండి. నేను ఇప్పుడు కడిగి మీకు చూపిస్తాను చూడండి. కడిగేసాను, టవల్తో తుడుస్తాను చూడండి ఒక్కసారి. ఇంకా నేను తడి తుడవలేదు, తుడుస్తున్నాను. మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మంచి మంచి ఉపయోగం ఉన్న వీడియోస్ మాత్రమే వస్తాయి. ఇగోండి నేను తుడిచేసాను, చూసారు కదా. ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి బాగా చక్కగా. ఇగోండి ఇందాక రెండు చేతులు మీకు చూపించాను, ఇప్పుడు చూపిస్తున్నాను. ఒకసారి బ్రైట్నెస్ చూడండి. ఇందాకటి గ్లో ఈ చేతికి ఆ చేతికి సేమ్ చేతులే కదా మరి ఉండాలి కదా. దానికి చూడండి ఆ కలర్ ఇంప్రూవ్మెంట్ ఎలా ఉందో, ఆ గ్లో ఎలా ఉందో, ఆ బ్రైట్నెస్, వైట్నెస్, బ్లాక్నెస్ అక్కడక్కడ పోయి అసలు చూడండి అక్కడక్కడ అక్కడక్కడ స్కిన్ ఎంత తెల్లగా ఉందో, బాగా మెరుపు అన్నది వచ్చిందండి. అలాగే ఆయిల్ పెడితే మనకి ఎలా ఉంటుందో స్కిన్ అంత స్మూత్గా జారిపోతుందండి. నాకైతే మాత్రం చాలా చాలా బాగా నచ్చింది. మీకు అందరికి కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. మీరు ట్రై చేయండి. మీకు ఒకసారి నచ్చింది అనిపిస్తే ఇంకొకసారి రెండు మూడు సార్లు రాసి చూడండి. అసలు స్కిన్ ఎంత గ్లో మెరిసిపోతారు మీరు. ఏ ప్యాక్స్ మీకు అవసరం లేదండి, ఏ పార్లర్ కూడా మీరు వెళ్ళవసరం లేదు. అంత గ్లో మీ ఇంట్లోనే మీరే తెచ్చుకోవచ్చు. నాకు ఇంకో చేతికి కూడా ఉంది, ఇప్పుడు ఈ చేతికి కూడా నేను రాసుకుంటాను. మీకు రిజల్ట్ అయితే చూపించేస్తాను. నేనైతే చాలా చాలా హ్యాపీ హ్యాపీగా ఉన్నాను, ఎందుకంటే కలర్ ఇంప్రూవ్మెంట్కి చాలా బాగుంది. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.